అందరికీ నమస్కారం. మేషరాశి వారు మీరు బాకీ పడ్డ పూజ ఒకటి ఉంది, అందుకే లైఫ్ అనేది సెటిల్ అవ్వట్లేదు. మేషరాశిలో పుట్టి మా లైఫ్ ఇంకా సెటిల్ కాలేదు అని బాధపడుతున్న వ్యక్తులు మీరు బాకీ పడ్డ పూజ ఏంటి అనే అంశం గురించి పూర్తిగా తెలుసుకునే ముందు అసలు ప్రస్తుతం మేషరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క june నెల జాతక ఫలితాలు తెలుసుకుని ఆ తర్వాత మీరు ఇప్పటి వరకు లైఫ్లో ఎందుకు సెటిల్ కాలేదు, మేషరాశి వారు బాకీ పడ్డ పూజ ఏంటి, ఆ పూజని మీరు ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీకు పూర్తిగా అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, ఇతరులతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. కామెంట్ రూపంలో మీకు కష్టాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని ఎస్ are no అనే విధంగా కామెంట్ చేయండి. తద్వారా మీ కష్టాలకు తగ్గ పరిహారాల్ని కూడా మేము సూచించగలుగుతాం. june నెలలో బుధుడు స్థానచలనం వల్ల మేషరాశి వారికి మంచి ఫలితాలు ఉండనున్నాయి. శుభవార్తలు కూడా వింటారు. త్వరలో కొన్ని మంచి అవకాశాలని కూడా అందిపుచ్చుకుంటారు. నూతన ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. మిత్రవర్గంతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. ఉద్యోగ జీవనంలో అభిష్టాలు సిద్ధిస్తాయి. నూతన అధికారాలు లభిస్తాయి. వ్యాపార వర్గం వారికి మంచి ప్రోత్సాహకరమైనటువంటి కాలంగా జ్యోతిష్యులు చెప్తున్నారు. june మాసంలో పన్నెండు నుంచి పదహారవ తేదీల మధ్య కాలంలో వ్యక్తిగత జీవనానికి సంబంధించిన ఒక శుభ పరిణామం ఏర్పడుతుంది. జూన్లో ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తి సంబంధ వ్యవహారాలు కలిసొస్తాయి. ఆధ్యాత్మికత, దైవతారాధన వైపు మీ మనస్సు మళ్లుతుంది. కుటుంబ సభ్యులతో మీ అనుబంధం మరింత మెరుగుపడుతుంది. ముఖ్యంగా మీ తోబుట్టువులు, సోదరులతో ఇంకా ఎక్కువగా చక్కని బంధం అనేది ఏర్పడుతుంది. అయితే మధ్యలో కొన్ని కఠిన పరిస్థితులు వచ్చినా కూడా మీరు వాటిని మళ్లీ పరిష్కరించుకోగలుగుతారు. ఇరవై నాలుగో తేదీ తర్వాత కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల వలన అశాంతి, ధన వ్యయం కలుగుతుంది. ఇకపోతే ప్రతి చిన్న పనికి కూడా ఈ సమయంలో మీరు పోరాటం చేయాల్సి వస్తుంది. అయితే ఆదాయపరంగా పర్లేదు, బానే ఉంటుంది. అయితే మీరు బాకీ పడ్డ పూజ చేయనంత వరకు కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మేషరాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు కూడా వస్తాయి. అయితే గ్రహాల ప్రభావంతో మేషరాశి వారికి అయితే గ్రహాల ప్రభావంతో మేషరాశి వారికి తిప్పలు తప్పవు. అనేక రంగాల్లో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఇక మేషరాశి వారికి june చివరికల్లా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఉన్నాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ రాశివారు వాక్స్థానంలో కేతువు ప్రభావం చేత గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. కళత్ర స్థానంలో శని, అష్టమ స్థానమునందు రాహువు ప్రభావం చేత కుటుంబ విషయాలలో, ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు వహించాలి. ఉద్యోగస్తులకు దశమ స్థానంలో గురుని ప్రభావం చేత వృత్తి ఉద్యోగాలలో అనుకూల ఫలితాలు ఉన్నా కూడా శారీరక శ్రమ పెరుగుతుంది. ఉద్యోగస్తులు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు పండితులు.
వ్యాపారస్తులకు అనారోగ్యం, కుటుంబ సమస్యలు వేధించినప్పటికీ వ్యాపారంలో మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుంచి కూడా చెడు ఫలితాలనేవి కనబడుతున్నాయి. పంట దిగుమతి విషయంలో నష్టాలు కలిగే అవకాశం ఉంది. ఇక అదేవిధంగా మేషరాశి జాతకులైన స్త్రీలు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబంలో సమస్యల వలన అనారోగ్యం అనేది కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆవేశపూరిత నిర్ణయాలకి ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం మంచిది. ఆదాయ విషయానికి వస్తే ఆ సమయంలో మీకు ఆదాయం అనేది బాగుంటుంది. కానీ ఇదే సమయంలో ఆర్థిక పరంగా విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశము ఉంది. మీ ఆదాయం కంటే ఖర్చులు గణనీయంగా పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు ఆత్మవిశ్వాసంతో అన్ని సవాళ్లని అధిగమిస్తారు. ఫైనాన్షియల్ ప్లానర్లు లేదా అకౌంటెంట్లు వంటి నిపుణుల నుంచి ఆర్థిక సలహాలు, మార్గదర్శకత్వం పొందడం ద్వారా ప్రయోజనం పొందొచ్చు. ఇక ఈ సమయంలో మీ కుటుంబ జీవితంలో అనేక సవాళ్లు ఎదురవుతాయి. మీ ప్రియమైన వారితో సన్నిహితంగా ఉండడం వల్ల కొంత మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన సహాయక సంబంధాలను కొనసాగించేందుకు ప్రయత్నించాలి. అయితే ఈ కాలంలో మీరు ఎదుర్కొనే సవాళ్లను కుటుంబ మద్దతుతో ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి విద్యార్థులు విద్యారంగంలో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. తాము ఎంపిక చేసుకున్నటువంటి రంగాల్లో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలు పొందుతారు. మేషరాశి వారు బహిరంగ ప్రసంగం, చర్చ లేదా ప్రదర్శన కళలు వంటి రంగాల్లో బాగా రాణిస్తారు. మీరు ఏకాగ్రతతో లక్ష్యాలను సాధించేందుకు కొంత కష్టపడాల్సి ఉంటుంది. మేషరాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థ ఫలితాలు అనేవి వస్తాయి. ప్రస్తుత కెరియర్లో ముందుకు సాగేందుకు, కొత్త మార్గాలను అన్వేషించేందుకు, కొత్త అవకాశాలను పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ రాశివారు వినోదం, నిర్వహణ, రాజకీయాలు, వ్యవస్థాపకత వంటి రంగాల్లో కెరియర్ పరంగా ఆసక్తి చూపుతారు. మేషరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా కాస్త బానే ఉంటుంది. ఈ రాశివారు ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తూ శారీరక, మానసిక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కాలంలో మీరు స్ట్రెస్ లెవెల్స్ ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన వంటి ఒత్తిడి సంబంధిత సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆహారం, పోషణపై శ్రద్ధ వహించాలి. లేకపోతే రాబోయే రోజుల్లో మీరు దెబ్బతినే అవకాశం ఉంది. ఇక ఇక్కడి వరకు మేషరాశి వ్యక్తులు మీకు రాబోయే రోజుల్లో ఎదురయ్యే మధ్యస్థ, చెడు ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. మరి వాటి నుంచి మీరు అద్భుత ఫలితాల వైపు అడుగులు వెయ్యాలన్నా, మీ లైఫ్ సెటిల్ కావాలన్నా మీరు బాకీ పడ్డ పూజ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు మీరు బాకీ పడ్డ పూజ ఏంటి అంటే రుద్రాభిషేకం. అవును, అందుకే ఇప్పటి వరకు మీ లైఫ్లో సరైన సెటిల్మెంట్ లేదు. మీరు గనక రుద్రాభిషేకాన్ని చేసినట్లయితే మీ లైఫ్ ఎలా టర్న్ అవుతుందో చూసి నిజంగా మీరే ఆశ్చర్యపోతారు. రుద్రాభిషేకం చేస్తే ఆ శివుడు కరుణించి మీపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. మీ కష్టాలు, సమస్యలు, బాధలన్నీ పోగొడతాడు. ఆ బోళా శంకరుడు శివుడు అభిషేక ప్రియుడు. దేంతో అభిషేకం చేసినా త్వరగా ప్రసన్నమవుతాడు. రుద్రాభిషేకం చేస్తే మహాప్రీతి చెందుతాడు. అలాగే స్వామివారి కటాక్షం కూడా ఎల్లవేళలా మనపై ఉంటుంది. అయితే రుద్రాభిషేకం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు మీరు బాకీ పడ్డ పూజ రుద్రాభిషేకం అని చెప్పుకున్నాం కదా.
ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలంటే అభిషేకం చేయటం అనేది ఒక ఈజీ వే. అందులోనూ స్వామివారికి రుద్రాభిషేకం ఎంతో ప్రీతికరమైంది. అందుకే రుద్రాభిషేకం చేసేటప్పుడు మేషరాశి వ్యక్తులు ఏ విధంగా చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. శివుడికి రుద్రాభిషేకం చేసే సమయంలో మేషరాశి వారు శివలింగంపై మారేడు దళాలను ఉంచి ఒక్కొక్క కలశంలోని నీళ్లతో కలిసి పూజ చేసి ప్రతి కలశంలో శివ పంచాక్షరితో అభిమంత్రించాలి. ఇలా ముందుగా నూట ఎనిమిది కలశాలు సిద్ధం చేసుకుని ఆ నీటిని శివ పంచాక్షరితో అభిమంత్రించి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇలా మారేడు దళాలుండే కలశంలో ఉన్న నీటితో అభిషేకం చేసినప్పుడే శివునికి రుద్రాభిషేకం పూర్తవుతుంది. అలాగే రుద్రాభిషేకం ప్రారంభించే ముందు గణేశుడిని పూజించండి. తర్వాత ఉత్తర దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయండి. తర్వాత మీ కోరికలు శివయ్యకి విన్నవిస్తూ పంచామృతాలతో అభిషేకించండి. అభిషేకం చేస్తున్నప్పుడు మనసులో శివమంత్రాన్ని మాత్రమే జపిస్తూ ఉండండి మేషరాశి వ్యక్తులు. అనంతరం మీరు శివలింగాన్ని మరొక్కసారి గంగాజలంతో శుద్ధి చేయండి. ఆ తర్వాత గంధం ఆ తర్వాత గంధం, భస్మం మొదలైన వాటితో శివుడిని అలంకరించండి. అనంతరం మీరు శివలింగాన్ని మరొక్కసారి గంగాజలంతో శుద్ధి చేయండి. ఆ తర్వాత గంధం, భస్మం మొదలైన వాటితో శివుడికి అలంకరించండి. పువ్వులు, బిల్వపత్రాలు, వస్త్రం, రుద్రాక్ష మొదలైన వాటితో అలంకారం చేయడం చాలా ఉత్తమం అని చెప్పొచ్చు. తరువాత శివుడికి నైవేద్యం సమర్పించండి. స్వచ్ఛమైన నెయ్యితో దీపాన్ని వెలిగించి హారతివ్వండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి స్మరించుకోవాలి. శివుడికి సమర్పించే నైవేద్యంలో మేషరాశి వారు పులిహోర ఉండేలా ఖచ్చితంగా చూసుకోవాలి. మేషరాశిలో పుట్టిన పురుషులు శివుని యొక్క గర్భగుడికి వెళ్లే సమయంలో చొక్కాలు బదులు కండువాలు ధరించాలి. ఇకపోతే శివలింగానికి ఖచ్చితంగా జలాభిషేకం చేయాలి. అలాగే నాగమల్లి పువ్వులు అంటే శివునికి ఎంతో ఇష్టం. ఒకవేళ మేషరాశి వారు మీకు గనక ఈ పువ్వులు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా వాటితో శివుణ్ణి పూజించండి. మహాపరమేశ్వరుని కటాకట రిపీట్ మహాపరమేశ్వరుని కరుణా కటాక్షాలు పొందండి. ఇలా మేషరాశి వారు రుద్రాభిషేకం చేయటం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. భూత ప్రేతాల నుంచి రిలీఫ్ పొందుతారు. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా మేషరాశి వారు జీవితంలోని అనేక సమస్యలు, సంతాన సమస్య వంటివి అప్పుల బాధ నుంచి కూడా విముక్తి పొందడం, రోగాలను నయం చేయడం లాంటివి రుద్రాభిషేకం ద్వారా పరిష్కరించవచ్చు. రుద్రాభిషేకం వల్ల మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పబడుతోంది. మేషరాశిలో పుట్టిన వ్యక్తులు రుద్రాభిషేకం చేయటం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సంపదలు చేకూరుతాయి. పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది. మీరు రుద్రాభిషేకం చేయటం వల్ల ఆర్థిక స్థితి స్ట్రాంగ్ అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారు. డబ్బుకు మీకు ఎటువంటి లోటు ఉండదు. డబ్బు సమస్య రాదు. రుద్రాభిషేకం చేయటం వల్ల మేషరాశి వారు సంతోషం, ఐశ్వర్యం పొందుతారు. మీరు లైఫ్లో అద్భుతంగా సెటిల్ అవుతారు. ఇక మీ లైఫ్కి తిరిగే లేదని అంటున్నారు జ్యోతిష్య పండితులు. మరి చూశారు కదా మేషరాశి వారు బాకీ పడ్డ పూజ ఏంటి, మరి ఆ పూజ చేయటం ద్వారా లైఫ్లో ఎలా సెటిల్ అవుతారు అనే విషయాల్ని. మరి మీది మేషరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.